Welcome viewers, welcome to Crowns Aesthetic Solutions. ఎవరైతే శాలూన్స్కి, బ్యూటీ పార్లర్స్కి రెగ్యులర్గా వెళ్ళి hair treatments, spas, hair dyes లేదంటే chemical based treatments like keratin, heat treatments, straightening, blow dry చేసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్పెషల్గా ఈ ఎపిసోడ్. కొన్ని వర్క్ ప్లేసెస్ స్ట్రైట్ హెయిర్నే డిమాండ్ చేస్తాయి. న్యూస్ రీడర్స్కి, ముఖ్యంగా న్యూస్ రీడర్స్కి, టీవీ మీడియాలో ఉన్న వాళ్ళకి మీరు అబ్జర్వ్ చేయండి, కర్లీ హెయిర్తో చాలా తక్కువ మంది స్క్రీన్ పైన కనపడతారు. వాళ్ళందరూ ఖచ్చితంగా మేకప్ రూమ్లోకి వెళ్ళి ఇలా ఫ్రిజీగా లేదంటే రింగులు రింగులు ఉన్న జుట్టుని ఖచ్చితంగా ఇస్త్రీ చేసుకోవాల్సిందే. అలా అయితేనే వాళ్ళకి వెనక గ్రీన్ మ్యాట్, బ్లూ మ్యాట్ అని ఉంటాయి కదా, వాటిల్లో నీట్గా వస్తుంది స్క్రీన్ పైన. నీట్గా రావడానికి కోసం అది తప్పదన్నమాట. సో మరి ఇన్నిసార్లు హీట్ ట్రీట్మెంట్స్ చేసుకునే వాళ్ళకి ఫ్యూచర్లో ఏదైనా ఇమీడియట్గా జరిగేది ఏమన్నా ఉంది అంటే మహా అయితే hair split ends, roughness, frizziness లేదంటే కొంచెం స్ప్లిట్ ఎండ్స్ లాంటివి ఉండడం, అవి మాటి మాటికి కింద రిమూవ్ చేసేస్తూ ఉంటే తెలీదు. లాంగ్ టర్మ్లో అయ్యే ఇబ్బందులు, స్కాల్ప్ త్రూ అయ్యే ఇబ్బందులు, scalp itching and irritation, hair growth మందగించడము, చాలా థిన్ అయిపోతూ ఉండడం స్కాల్ప్, అండ్ ఈ లైట్స్ ఎక్స్పోజరు, వీటన్నిటి వల్ల ఇంకా హీట్ ట్రీట్మెంట్స్ వల్ల హెయిర్ ఫాలికల్ అనేది ఎక్కడో అక్కడ కొంచెం దెబ్బతినడము రాబోయే రోజుల్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట. సో వీటికి పిఆర్పి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఇమీడియట్ రిజల్ట్స్ ఉండవు, కానీ మినిమం 4 మంత్స్కి రిజల్ట్స్ అనేవి చక్కగా స్టార్ట్ అవుతాయి. So PRP treatments through hair thickness లేదా రఫ్ హెయిర్ స్మూత్ అవుతుంది ఇలా చెప్పలేము, కానీ గ్రోత్ మాత్రం సూపర్గా రావడానికి పిఆర్పి ట్రీట్మెంట్స్ హెల్ప్ అవుతాయి. అలాగే మీరు ఎప్పుడైనా కన్సల్టేషన్కి వచ్చినప్పుడు డెఫినెట్గా మన దగ్గర క్రౌన్స్ ఎస్థెటిక్ సొల్యూషన్స్లో అయితే ఐరన్ లేదా డి వైటమిన్ డెఫిషియన్సీస్ లాంటివి ఉన్నా, ఏదైనా హార్మోనల్ ఇష్యూస్ ఉన్నా తగు జాగ్రత్తలు లేదా సప్లిమెంటేషన్ పైన పెడుతూ తగు జాగ్రత్తలు తీసుకున్నాకనే పిఆర్పికి ప్రొసీడ్ అవుతారు. సో ఈ పిఆర్పి సెషన్స్ మనం ఏదైనా పార్లర్కి వెళ్ళి హెయిర్ వాష్ సలూన్ ట్రీట్మెంట్స్కి ఎలా వెళ్తామో అలా ప్రతీ నెల లేదా కనీసం 40 రోజులకు ఒకసారి మీరు పిఆర్పి ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు. ఇమీడియట్గా ఏదో మ్యాజిక్ జరిగిపోతుందన్న ఎక్స్పెక్టేషన్తో కాదు, కానీ ఫస్ట్ కీడు జరగకుండా ఉండడానికైతే ప్లాన్ చేసుకోవాలి. మనకి ఇమ్మీడియట్ రిజల్ట్స్ కోసం స్పాస్, సెలూన్స్ మీద ఇన్వెస్ట్ చేయడానికి ఏం బాధ అనిపించదు. చెప్పాలంటే వెళ్ళగానే ఇమ్మీడియట్గా మనకి మేక్ ఓవర్ అయిపోతుంది కనుక. కానీ ఈ మేక్ ఓవర్ టెంపరరీ అనేది మనం మర్చిపోతూ ఉంటాము.
పర్మనెంట్ మేకోవర్ మీ హెయిర్కి కావాలి అంటే platelet rich plasma compulsory. Especially మీరు ఇలాంటి కెరటిన్ ట్రీట్మెంట్స్ కానీ, హీట్ ట్రీట్మెంట్స్ కానీ, లేదా ఇంట్లో బ్లో డ్రైస్ అవి ఎక్కువ చేసుకుంటున్నారు, రకరకాల షాంపూలు ట్రయల్స్ వేసేస్తున్నారు, హెయిర్ మాస్క్స్ ఎక్కువ వాడేస్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా స్కాల్ప్ స్టెరిలైజేషన్ కూడా పిఆర్పికి ముందు అవసరం. స్కాల్ప్ బిల్డప్ అంటూ ఉంటారు. స్కాల్ప్ పైన మనం రోజు వాడే ప్రోడక్ట్స్ స్కాల్ప్ పైన నిలిచిపోవడం అన్నమాట. అవి నిలిచిపోయి లోపల నుంచి రావాల్సిన హెయిర్ని కూడా డిలేడ్ గ్రోత్కి కారకంగా చెప్పవచ్చును. హెయిర్ గ్రోత్ ఉంటుంది, బట్ స్కిన్ కింద గ్రోత్ అవుతూ ఉంటుంది. దీన్ని ఇన్గ్రోన్ హెయిర్ అంటూ ఉంటారు. ఎక్సర్సైజెస్, డైట్ పాటించడం మాత్రమే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి ఎరువు కూడా అవసరం. So root stimulations, PRP, scalp sterilizations లాంటివి ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అవసరం. అలాగే మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు డైస్ వేసుకుంటూ ఉంటారు, హెయిర్ డైస్. ఈ మధ్య పెద్దవాళ్లే కాదు, చిన్నవాళ్ళకు కూడా గ్రే హెయిర్ వస్తుంది, హెయిర్ డైస్ వేసుకుంటుంటారు. హెయిర్ డైస్ వేసుకునే వాళ్ళైతే స్కాల్ప్ డీటాక్స్ కంపల్సరీ. స్కాల్ప్ పైన పేర్కొని ఉన్న షాంపూలు, కండిషనర్లు మాత్రమే కాదు, ఈ డై రిలేటెడ్ కెమికల్ టాక్సిన్స్ కూడా మనం ఎప్పటికప్పుడు స్కాల్ప్ పైనుంచి తీసేయాలి. ఈ పిఆర్పి స్కాల్ప్ రెజ్యువినేషన్లో హెల్ప్ అవుతుంది, సెల్స్ రీవైటలైజ్ అవ్వడంలో హెల్ప్ అవుతుంది. పిఆర్పిలో జిఎఫ్సిలో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇవి ఎంతగానో హెల్ప్ చేస్తాయి. కళ్ళు తిరిగి పడిపోయిన వాడికి కొబ్బరి నీళ్ళు తాగిపిస్తే ఎంత రివైవ్ అవుతారు మనం గమనిస్తూనే ఉంటాం కదా. ఎండలో బాగా స్కాచింగ్ సన్ ఉన్నప్పుడు, హీట్ స్ట్రోక్ లాగా అయినప్పుడు మనం కోకోనట్ వాటర్ తీసుకుంటే ఎంత రివైటలైజ్ అయినట్టుగా ఉంటుంది. The same thing PRP అనేది అందులో ఉన్న గ్రోత్ ఫ్యాక్టర్స్ కారణంగా మన హెయిర్ని బాగా వైబ్రెంట్గా రీవైటలైజ్ చేయడంలో హెల్ప్ అవుతుందన్నమాట. హెయిర్ డైస్ లేదా కెరటిన్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా బయట నుంచి మనకి హెయిర్ని నల్లగా కనిపించడంలో, స్ట్రైట్గా కనిపించడంలో హెల్ప్ చేస్తాయి. ఈ కెమికల్ ప్రాసెసింగ్ మొత్తం కెరటిన్, హీట్, డై ఇవన్నీ కూడా బయటకి ఇమీడియట్గా హెయిర్ కాస్త నల్లగా, సిల్కీగా, పాలిష్డ్గా కనిపించడంలో హెల్ప్ చేస్తాయి. కానీ లోపల నుంచి హెయిర్ ఫాలికల్ని దెబ్బతీస్తాయి. సో హెయిర్ ఫాలికల్ని ఎప్పటికప్పుడు రీవైటలైజ్ చేసుకుంటూ, స్టిమ్యులేట్ చేసుకుంటూ ఉండడంలో ఈ పిఆర్పీలు, రూట్ స్టిమ్యులేషన్స్లు, స్కాల్ప్ స్టెరిలైజేషన్లు చక్కగా హెల్ప్ అవుతాయి. మీకు ఇంకోటి తెలుసా, ఎక్కువగా ఫ్లేక్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి, మాడు డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుంది, ఆయిలీ సెక్రేషన్స్ ఎక్కువగా ఉన్నాయి, చిరాగ్గా ఉంటుంది స్కాల్ప్, బంక బంకగా అంటూ ఉంటారే, అలాంటి వాళ్ళకు కూడా పిఆర్పి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే పిఆర్పిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి కనుక మనకి చిన్న చిన్న స్కాల్ప్కి సంబంధించిన రుగ్మతలు, ఇచింగ్, ఫ్లేకీనెస్, డాండ్రఫ్ లాంటివి కూడా రిలీఫ్ వచ్చేలాగా ఈ PRP చేస్తూ ఉంటుంది. సెలూన్స్, స్పాకి వెళ్ళే వాళ్ళు మాత్రమే కాదు, ఎక్కువగా బస్సుల్లో, ఆటోల్లో లేదా బైక్స్ పైన ట్రావెల్ చేసే వాళ్ళల్లో కూడా చెమట, డస్ట్ మీరు అబ్జర్వ్ చేసుకోండి. 4 రోజులు కార్లో ఈవినింగ్ బయట ట్రాఫిక్లో ఉన్నప్పుడు మధ్యలో ఒకసారి స్కిన్ని ఇలా టచ్ చేసి చూడండి, ఇలా స్టిక్కీగా ఉండి ఇమీడియట్గా ఇంటికెళ్ళి మొహం కడుక్కోవాలి అన్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వారు కూడా రెగ్యులర్గా పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవుతున్న వాళ్ళు, ఎక్కువగా చెమట కారుతున్న వాళ్ళు, ప్రతిరోజు హెల్మెట్ ఎక్కువగా పెట్టుకోవాల్సిన వచ్చేవాళ్ళు కూడా dandruff issues and scalp health కోసము, స్కాల్ప్ pH బ్యాలెన్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం కోసము ఇందాక చెప్పిన ఈ scalp sterilization, PRP treatments, root stimulation ఇవి రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా ఈ ఎఫెక్ట్స్, పొల్యూషన్ వల్ల హెయిర్ ఊడిపోతుందండి, లేదా హార్డ్ వాటర్ వల్ల హెయిర్ ఊడిపోతుందండి, నాకు జిడ్డు ఎక్కువ వచ్చి డాండ్రఫ్ ఎక్కువ వచ్చి ఊడిపోతుంది అనే వాళ్లకు PRP చక్కటి సమాధానం చెప్తుంది. ఎయిర్ పొల్యూషన్, ఈ పర్టిక్యులేట్ మ్యాటర్, బై ఆటోమొబైల్స్ నుంచి వచ్చే కార్బన్ మోనాక్సైడ్ పొల్యూషన్, అలాగే ఎయిర్ పొల్యూషన్ త్రూ మనకు అందే నైట్రోజన్ డయాక్సైడ్, ఇవన్నీ కూడా చాలా నెగిటివ్ ఎఫెక్ట్స్ని మన హెయిర్ పైన ఇస్తూ ఉంటాయి. హెయిర్ క్యూటికల్ని డ్యామేజ్ చేస్తాయి, పైన హెయిర్ క్యూటికల్ని డ్యామేజ్ చేస్తాయి. సో ఈ PRPs తీసుకున్నప్పుడు హెయిర్ క్యూటికల్కి కూడా ఎక్స్ట్రా స్ట్రెంథనింగ్ ప్రాపర్టీస్ అనేవి అందుతాయి. కారుల్లో వెళ్ళే వాళ్ళైనా సరే విండోస్ త్రూ వచ్చే అల్ట్రావైలెట్ రేడియేషన్ ద్వారా కూడా హెయిర్ డ్యామేజ్ అవ్వడమే కాదు, అది కూడా ఆ హీట్ కూడా స్కాల్ప్కి మంచిది కాదు. అసలు స్కాల్ప్కి కూడా సన్ స్క్రీన్ పెట్టుకోమని ఈ మధ్య చెప్తూ ఉన్నాం అందుకే. సో ఈ యూవీ రేడియేషన్ విండోస్ త్రూ వచ్చేది లేదా డైరెక్ట్గా మన తలపైన పడేది మన వెంట్రుకలకు మరియు స్కాల్ప్కి చేటు చేస్తుంది. దీనిలో స్కాల్ప్లో కూడా క్లాగ్డ్ పోర్స్ ఏర్పడిపోతాయి, చిన్న చిన్న గుల్లలు పింపుల్స్ లాగా తలలో అవుతూ ఉంటాయి, మొహం ఎట్లాగో పాడైపోతూ ఉంటుంది, ఎర్లీ ఏజింగ్ సైన్స్ ఎలాగో వస్తూ ఉంటాయి. స్కిన్ పైన ఎఫెక్ట్స్ ఏంటో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. బట్ హెయిర్లో ఈ డ్రై, ఫ్రిజీ లేదా స్ప్లిట్ ఎండ్స్ ఇట్లాంటివి మాత్రమే కాదు, తలలో ఫాలిక్యులైటిస్ అంటారు. ఫాలికల్స్ వాపులాగా వచ్చి చీమ్లాగా పట్టి మనకి బాగా ఉబ్బిన పింపుల్ లాగా తలపైన ఏర్పడుతూ ఉండడానికి కూడా ఈ ఎయిర్ పొల్యూషన్, యూవీ రేడియేషన్ ఇవి కారకాలు. యూవీ డ్యామేజ్ నుంచి కాపాడుకోవడానికి హెయిర్ ప్రోడక్ట్స్ ఏమైనా వాడుతున్న హెయిర్ ప్రోడక్ట్స్లో కూడా సన్ ప్రొటెక్షన్ SPF ఉన్నవి ఉంటూ ఉంటాయి, అలాంటివి వాడండి. Hair product, protective gears, helmets, hair masks, caps ఇలాంటివి వాడండి. వాటి వల్ల ఏదో జుట్టు ఊడిపోతుందన్న అపోహలో ఉండకండి. ఫేస్ మాస్క్ వాడచ్చు, సన్ గ్లాసెస్ వాడచ్చు, హెయిర్ క్యాప్స్ వాడచ్చు. రష్ అవర్స్లో ఇంటి నుంచి బయలుదేరకుండా కాస్త ఎర్లీగానే బయలుదేరండి. పీక్ అవర్స్లో ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది, ఇది కూడా మీరు గమనించుకోవాలి. యూవీ రేడియేషన్కి, పొల్యూషన్కి మనం వేసుకునే హెయిర్ డైస్ కూడా తొందరగా ఫేడ్ అవుట్ అయిపోయి మళ్ళీ మళ్ళీ వాటిని వేసుకోవాల్సిన అవసరం రావచ్చు. తద్వారా మనకు తెలియకుండానే టాక్సిక్ కెమికల్స్ అన్నీ మన మాడుపైన మనం అప్లై చేస్తున్నాం. హెయిర్ టెక్స్చర్ మన చేతిలో లేదు, కానీ స్కాల్ప్ హెల్త్ మన చేతిలోనే ఉంది, ఫాలిక్యులర్ హెల్త్ మన చేతిలోనే ఉంది. మాటి మాటికి తలపై గుల్లలు వస్తున్నాయి, ఇచ్చింగ్ వస్తుంది, స్కాల్ప్ ఫ్లేకీ ఫ్లేకీగా ఉండి ఇరిటేషన్ అవుతుంది అంటే ఖచ్చితంగా PRP మీకు హెల్ప్ అవుతుంది. Visit our Crowns Aesthetic Solutions for platelet rich plasma, growth factor concentration therapies and other hair growth treatments, along with plastic surgeries like hair transplantation, buttock implants, breast implants, facelift, ఇతరత్ర కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ కోసం మన క్లినిక్ విజిట్ చేయండి.